లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
గంగాధర మండలంలో ఎక్కడా లేనటువంటి బ్రిడ్జి, హైవే మోడల్ ఉంటది బ్రిడ్జి, అంత పెద్ద బ్రిడ్జి తక్కువ టైంలో కట్టించినాం.
ఓకే.
10 సంవత్సరాల అభివృద్ధిని చూపించాలని మేము ముందుకు వస్తున్నాం.
గతంలో మీరు సర్పంచ్గా చేసిన అనుభవం ఉంది మీకు. సో అప్పుడు మీరు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మేడం? మరి ఇప్పుడు ఒకవేళ మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు మీ గ్రామానికి? నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనం చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలం వెంకటాయపల్లిలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న Narukulla Radha Gangayya గారితో ఉన్నాం ప్రస్తుతం మనం. మరి వాళ్ళ మాటల్లో కూడా విందాం, ఎందుకు వాళ్ళు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, వాళ్ళ మేనిఫెస్టో ఏంటి అనే విషయాలన్నీ కూడా ఒకసారి మేడం వాళ్ళతో మాట్లాడి చూద్దాం. మేడం నమస్తే. సార్ నమస్తే.
నమస్తే.
రాధా గారు, మీరు గతంలో కూడా సర్పంచ్ గా పనిచేశారు, మరి మళ్ళీ ఎందుకు ఇప్పుడు సర్పంచ్ గా పోటీ చేస్తున్నారు?
గత 5 సంవత్సరాలు సర్పంచ్గా పోటీ చేసినాం. అప్పుడు అభివృద్ధి పనులు చాలా చేసినాం.
ఓకే,
తర్వాత మళ్ళీ తర్వాత సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినాం. ఇప్పుడు 5 సంవత్సరాలు పీరియడ్, 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది, సమయం అనేది వృధా అయింది. దాన్ని బట్టి గ్రామస్తులు ఇప్పుడు ఈ టైంని వేస్ట్ చేసుకున్నాం కాబట్టి మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కాబట్టి వాళ్ళే మళ్ళీ మమ్మల్ని పిలిచి మీరే సర్పంచ్గా పోటీ చేయాలి, గతంలో చాలా అభివృద్ధి పనులు చేసిరు కాబట్టి వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళే ప్రోత్సహిస్తారు.
సో మళ్ళీ మీరే కావాలి,
కాబట్టి మేము మా పైన నమ్మకం పెట్టుకొని వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్లి వాళ్ళు నామినేషన్ వేయించడం జరిగింది.
మా పైన నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి
కాబట్టి మేము ముందుకు వచ్చి సర్పంచ్గా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాం.
సో అందుకోసం మీరు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
అందుకే
గతంలో మీరు సర్పంచ్ గా చేసిన అనుభవం ఉంది మీకు. సో అప్పుడు మీరు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మేడం?
అప్పుడు చాలా అభివృద్ధి పనులు చేసినాం. 8 బోర్వెల్స్ చేసినాం. తర్వాత
బ్రిడ్జి కట్టించాం.
బ్రిడ్జి కట్టించినాం. అది అసలు గంగాధర మండలంలో ఎక్కడా లేనటువంటి బ్రిడ్జి, హైవే మోడల్ ఉంటది బ్రిడ్జి, అంత పెద్ద బ్రిడ్జి తక్కువ టైంలో కట్టించినాం, అతి తక్కువ టైంలో కట్టించినాం.
ఓకే,
తర్వాత మేము సీసీ రోడ్లు వేయించడం, అట్లాంటి చెక్ డ్యాము, ఇంకా చాలా అభివృద్ధి పనులు చేసినాం.
లైట్స్
లైటింగ్స్, ఐమస్ లైటింగ్స్ అవన్నీ చేసినాం.
కమిటీ భవనాలు,
అండ్ కమిటీ భవనాలు
కుల భవనాలు, కుల
అన్ని కట్టించారు,
అన్ని
భవనాలు కొన్ని కట్టించినాం, కొన్ని మధ్యలో అయిపోయినవి
కొన్ని మా పీరియడ్ వచ్చేసరికి ఇంకా అవి కంప్లీట్
కంప్లీట్ కాలేదు.
కంప్లీట్ కాదు కొన్ని కంప్లీట్.
కాలేదు, మాకు సమయం సరిపోలేదు.
సో అందుకోసం మళ్ళీ ఇప్పుడు ఇంకా అభివృద్ధి చేయాలన్న కాన్సెప్ట్ తోని మీరు మళ్ళీ సర్పంచ్గా నామినేషన్ దాఖలు చేయడం.
అభివృద్ధి చేయాలి. విలేజ్ అనేది ఈ 5 సంవత్సరాల కాలాన్ని వేస్ట్ చేసుకుందని ఫీల్ అవుతారు కాబట్టి మేము ఈ 5 10 సంవత్సరాల అభివృద్ధిని చూపించాలని మేము ముందుకు వస్తున్నాం.
చాలా జనాలు బాధపడుతున్నారు కాబట్టి
మరి ఈ 5 సంవత్సరాల పీరియడ్ లో మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదా?
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు కాబట్టి ప్రజలు మమ్మల్ని గుర్తించి గతం మేమున్న 5 సంవత్సరాల పనులు జరిగినాయి కాబట్టి ఇప్పుడు ఏం పనులు జరగలేదు, మీరే రావాలి, మీరు వస్తేనే పనులు అయితే కాబట్టి మీరే రావాలని తీసుకొచ్చారు కాబట్టి పనులు జరగలేదు కాబట్టి మేము మళ్ళీ పోటీ చేయడం
మళ్ళీ పోటీ
మళ్ళీ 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 పోటీ చేయడానికి
జరుగుతుంది, సిద్ధంగా ఉన్నాం.
రెడీ అవుతుంది. రాధ గారు, ఇప్పుడు మీ గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమున్నాయి ఇప్పుడు?
ప్రధాన సమస్యలు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒడ్రే కాలనీలా వాటర్ సమస్య, వాళ్ళకు ఒకటి మంచినీళ్ళ బావి కావాలి, సీసీ రోడ్స్ కావాలి,
ఓకే
సెంట్రల్ లైటింగ్స్ కావాలి,
తర్వాత లైటింగ్స్ కావాలి, వాళ్ళకి అంగన్వాడీ కేంద్రం కావాలి. చిన్నపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి తోవ పక్కన ఒకటి పెద్ద బావి ఉంటది, ఆ బావితోని వాళ్ళు చాలా చిన్నపిల్లల్ని బడికి పంపించడానికి చాలా భయపడుతున్నారు.
ఓకే.
వాళ్ళకి ఒకటి వచ్చేసి అంగన్వాడీ కేంద్రం ఖచ్చితంగా కావాలి.
అలాగే కుర్మకాల
తర్వాత విలేజ్కి వస్తే కుర్మ కాలనీలా బీరప్ప నుండి విలేజ్ కి ఒక రోడ్డు, సీసీ రోడ్లు, ఇంకా డ్రైనేజ్ సమస్యలు బాగున్నాయి అక్కడ కూడా, లైటింగ్స్ సమస్యలు, ఇంకా ఎల్లమ్మ గుడి నుండి ఊళ్ళకు ఒక రోడ్డు గ్రామం దాకా, గ్రామ పంచాయతీ చుట్టూ ఆవరణకు ఒక ప్రహారీ గోడ.
గ్రామం దగ్గర
ఇంకా చేయాలంటే మన సంకల్పం ఉంటే ఎన్ని పనులైనా చేసుకోవచ్చు, మనకు చేయాలన్న సంకల్పం ఉండాలి. ఫస్ట్ మనం సర్పంచ్ అయినప్పుడు
మరి ఇప్పుడు మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తారా మీరు?
ఖచ్చితంగా చేస్తాం, చెయ్యాలని
జనాలకు కూడా మా పైన నమ్మకం ఉందండి. మేము గతంలో చేసినాం కాబట్టి 100% వాళ్ళే కోరుకుంటారు, మేమైతేనే చేయగలుగుతారు, వీళ్ళైతేనే చేయగలుగుతారు, వాళ్ళకి నమ్మకం ఉంది కాబట్టి మమ్మల్ని ముందు పెట్టారు. 100% చేస్తామని జనాలకు మా పైన నమ్మకం ఉంది, జనాల పైన కూడా మాకు నమ్మకం ఉంది, మమ్మల్ని గెలిపిస్తారని.
మామూలుగా ఈ గ్రామాల్లో ఏంటంటే కుల రాజకీయాలు చాలా నడుస్తూ ఉంటాయి.
అవును,
ఈ కులం వాళ్ళు ఈ కులం వాళ్ళకే ఓట్లేయాలి, ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళకే ఓట్లేయాలని ఎక్కువ మొత్తంలో ఈ సర్పంచ్ ఎలక్షన్స్ లో కుల రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. మరి అవన్నీ తట్టుకొని మీరు గెలుస్తారనుకుంటున్నారా?
గెలుస్తా మేడం.
మేము
మా పైన జనాలకు నమ్మకం ఉన్నట్టుంది కదా, మాకు కూడా మేము
కుల రాజకీయం అనేది కులంలో చేసుకోవాలి తప్ప బయట చేసుకోవద్దు. గ్రామ సర్పంచ్ అనేటోడు గ్రామానికి ఒక పెద్ద దిక్కులాగా ఉండి గ్రామాన్ని ముందుంచి నడిపియాలి, అభివృద్ధి పదంలో నడిపియాలి. రాబోయే తరానికి క్యాస్ట్ ఫీలింగ్స్ అనేది తీసుకురాకూడదు. ఎందుకంటే పల్లెటూర్లలో ఎట్లుంటాయి, అమ్మ వదిన అక్క అని వరుసలు పెట్టుకునే తరం ఉంది గత 40 సంవత్సరాల నుండి.
మన వరుసలు కలిసి
ఇప్పుడు మనం వచ్చేసి కుల రాజకీయం తీసుకొచ్చి వాళ్ళకి కుట్రలు కుతంత్రాలు నేర్పించినట్టు అవుతుంది. అందుకని మనం ఎప్పుడు కులం అనేది మేము చాకలి వాళ్ళమే కావచ్చు, కానీ ప్రతి కులం వాళ్ళు మమ్మల్ని
మమ్మల్ని కలుపుకొని వెళ్తారండి.
కలుపుకొని మెదులుతారు.
వాళ్ళు మిమ్మల్ని కలుపుకొని వెళ్తారు,
మాకు ప్రతి కులంతో మాకు అటాచ్మెంట్ ఉందండి. మమ్మల్ని ఎవరు కూడా చిన్న చూపు చూడండి, మమ్మల్ని
అటాచ్మెంట్ ఉంది,
అందరు కలుపుకొని పోతారు.
అందరూ కలుపుకొని పోతారు, చాలా బాగా మాట్లాడతారు.
అందరూ మంచిగా కలుపుకొని పోతారు.
అసలు మమ్మల్ని చాకలి వాళ్ళని మేము అదే మర్చిపోతాం. అది అక్కడికి పోయిన తర్వాత, విలేజ్కి పోయిన తర్వాత ఒక కుటుంబం లాగా అనిపిస్తుంది అక్కడికి పోయిన తర్వాత.
ఈ సర్పంచ్ ఎలక్షన్ లో డబ్బు అనేది చాలా ప్రభావం చూపుతుంది. డబ్బులు వంచి గెలిచే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మరి మీరు ఎలా దాన్ని ఎదుర్కొంటారా?
ఓకే, మీరు అనేది ఓట్లంటేనే ఒక పండగ. విలేజ్ లో ఎలక్షన్లు వచ్చిన వెంటనే ఒక పండగ. ఎవరు డబ్బిస్తారు, ఎవరు ఎన్ని ఇస్తారు అని చూస్తా ఉంటారు. ఒక పండగ లాగా ఫీల్ అవుతారు. ఓట్ల ప్రవాహం ఉంటది మీరు అన్నట్టు. కాకపోతే గతంలో డబ్బులు తీసుకొని ఓట్లేసి 5 సంవత్సరాల టైంను వేస్ట్ చేసుకున్నాం అని ప్రజల్లో అవగాహన వచ్చింది.
ఓకే, మీ గ్రామంలో అవగాహన ఉంది ఓటర్లకు.
కాబట్టి అవగాహన వచ్చింది. ఇప్పుడు పనులు చేయించుకోవాలి, ఒక సర్పంచ్ అనేటువంటి పనులు చేయించుకోవాలి మనం, కానీ డబ్బులు తీసుకోవద్దు అన్న అభిప్రాయానికి వచ్చి
రాధ గారు, ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అంటేనే డబ్బు ప్రభావం చాలా ఉంటది. గ్రామాల్లో బాగా డబ్బులు వంచి గెలవాలని చాలా మంది చూస్తా ఉంటారు. మరి ఇలాంటి సిచ్యువేషన్ లో మీరు గెలుస్తా అనుకుంటున్నారా?
ఖచ్చితంగా గెలుస్తాం అనుకుంటున్నాం. ఎందుకంటే డబ్బు ప్రవాహం ఉంటది, వాళ్ళకు డబ్బు తీసుకోవాలా వద్దా అనేది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు అవగాహన వచ్చింది.
డబ్బు అనేది అంతటా పనిచేయకపోవచ్చు మేడం, అందరూ డబ్బుకు లొంగకపోవచ్చు.
ఓకే,
కొంతమంది అభిమానం ఉంటుంది, కొంతమంది డెవలప్మెంట్ చూస్తారు, కొంతమంది ఎవరితోటి ఏ పని అవుతుందని కూడా చూస్తారు మేడం. అభివృద్ధిని కూడా కోరుకుంటారు కదా.
అవును.
ఎప్పుడూ డబ్బు ప్రధానం కాదు కదా. రేపు ఈ టైంలో డబ్బు పనిచేయకపోవచ్చు, మా అభివృద్ధిని చూసి ఓటేస్తారని గట్టి నమ్మకంతో మేమున్నామండి.
మామూలుగా ఇప్పుడు మీ గ్రామంలో యువత కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మెయిన్ వాళ్ళే కదా ఇంపార్టెంట్, యూత్.
అవును మేడం, యువతకు ఉపాధి అంటే ఉద్యోగం, పార్ట్ టైం జాబ్, జాబ్ మీద పెట్టి పార్ట్ టైం జాబ్, ఎవరి అర్హత బట్టి వాళ్ళకి జాబ్ సెట్ చేస్తామన్న ఆలోచన.
జాబ్ మేళా 3-6 నెలలకు ఒకసారి
మీడియా
యువత కోసం మనం 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా పెట్టాలనుకుంటున్నాం. వృద్ధుల కోసం, వికలాంగుల కోసం మనం వైద్య శిబిరాలు 3 నెలలకు ఒకసారి అవన్నీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఇంకా చదువుకున్న పిల్లలకి గ్రంథాలయం, అంగన్వాడీ లేదు అక్కడ, అంగన్వాడీ, బస్ స్టాండ్, ఇవన్నీ అభివృద్ధి పనులు ఇంకా చాలా ఉన్నాయి, చేయాలనుకుంటున్నాం.
అభివృద్ధి చేయాలి. ఫైనల్ గా మీ మేనిఫెస్టో ఏంటి ఇప్పుడు?
మేనిఫెస్టో అంటే బస్ స్టాండ్ ప్రధానంగా, తర్వాత ఎల్లమ్మ గుడి దాకా సీసీ రోడ్స్ అండ్ లైటింగ్స్, ఒడ్రకాలకి CC road and lightings, drainage, వాళ్ళకు మంచినీళ్ళ బావి అండ్ పిల్లలకు అంగన్వాడీ కేంద్రము, వీలుంటే ఇంకా వాళ్ళ గల్లీలకు సీసీ రోడ్లు, తర్వాత కుర్మకాళికి వస్తే వాళ్ళకి సీసీ రోడ్డు, బీరప్ప గుడి దాకా సీసీ రోడ్డు అన్ని లైటింగ్స్, వాళ్ళకు ప్రధానంగా టెంపుల్ కూడా కట్టుకుంటున్నారు, చేద్దాం.
ఓకే,
డ్రైనేజీ ప్రాబ్లం, డ్రైనేజీ అండర్ గ్రౌండ్.
దానిలో కూడా డ్రైనేజ్ ప్రాబ్లం ఉందండి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మేడం. ఇక దాన్ని ఒక్కొక్కటిగా one by one one by one చేసుకుంటూ పోతాం. తప్పకుండా డెఫినెట్గా ఎంత వీలైతే అంత అంత వర్క్ చేయడానికి చూస్తాం
ఇది
ట్రై చేస్తాం.
మేడం.
మేనిఫెస్టో కాకుండా గ్రామంలో ప్రజలు అడిగిన పనిని ప్రతి పనిని కాదనకుండా చేస్తాం మేము.
అట్లా
వాళ్ళకి ఏ సమస్య వచ్చినా
వాళ్ళకు హాస్పిటల్ తీసుకెళ్లడమైనా తీసుకురావడమైనా వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మేము అందుబాటులో ఉండి చేయాలని నిర్ణయించుకున్నాం.
ఏ సమస్య పబ్లిక్ అందుబాటులో ఉంటాం.
అసలు మీ కాన్ఫిడెంట్ ఏంటి మేడం, ఇంత గెలుస్తా అని అసలు ఎట్లా అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా గెలుస్తాం. ఎందుకంటే Venkatayapalli గ్రామ ప్రజల లోపల వాళ్ళ ప్రేమ అభిమానం మా పైన ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళు మమ్మల్ని గెలిపిస్తారు. ఎందుకంటే వాళ్ళే మా బలం, బలగం.
మీరు వెంకటాయపల్లె గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
నమస్తే, నేను మీ రాధా గంగయ్య. ఈ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయ అభ్యర్థిని. 11వ తేదీన జరగబోయే ఎన్నికల్లో నా సీరియల్ నంబర్ వచ్చేసి 4. నా గుర్తు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాను. మన గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలని మీకు మాటిస్తున్నాను.
సార్.
సో చూస్తున్నారు కదా, ఇది మరి వెంకటాయపల్లిలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాధా గంగయ్య గారి మేనిఫెస్టో. ఖచ్చితంగా మేము గెలుస్తామంటూ కూడా వీళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.